గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు ఈ వీడియోలో జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి పదమూడు నోటిఫికేషన్లు ఇవే, వాటి వివరాలు గురించి తెలుసుకుందాం సార్. జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి పదమూడు నోటిఫికేషన్ల వివరాలు ఏంటిది, దాని గురించి ఇప్పుడు తెలుసుకున్నట్లయితే, సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ మళ్ళీ పోస్ట్ పోన్ అయినాయి. పోస్ట్ పోన్ ఏ విధంగా అయినాయంటే సుప్రీంకోర్టు యొక్క తీర్పు ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో సో దానివల్ల లేట్ అయింది. సో అప్పటి నుంచి కొంచెం డిలే అవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ పదమూడు నోటిఫికేషన్లు ఏంటి సార్ అంటే, ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి మనకు గ్రూప్ వన్ అండి. గ్రూప్ వన్ రావాల్సింది ఉన్నది. గ్రూప్ వన్ తర్వాత గ్రూప్ టూ, తర్వాత ఇప్పుడు గ్రూప్ త్రీ అండ్ గ్రూప్ ఫోర్ను మెర్జ్ చేసి ఒకే ఎగ్జామ్ పెట్టాలని చూసేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది సార్. డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత ఆ డిఎస్సి నోటిఫికేషన్తో పాటుగా మనకు ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుంది sir. S I and constable notification వస్తుంది సార్. ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్తో పాటు మనకు ఇంకో నోటిఫికేషన్ ఏంటి సార్ అంటే ఇక్కడ జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. యాక్చువల్గా జీపీఓ నోటిఫికేషన్ ముందే చేస్తారు సార్, కాకపోతే జాబ్ క్యాలెండర్లో అప్పట్లో లేదు. ఇప్పుడు ఏంటిదంటే భూభారతి అనే ఒక చట్టం తీసుకొచ్చారు సార్. ఆ చట్టం ప్రకారం ఏంటిదంటే ఎవరైతే సొంత భూమి కలిగి ఉన్నారో, సో అనుభాగ్యులు కలిగి ఉన్నారో వారికి పట్టాదారుగా నియమించి, సో గతంలో మనకి ధరణి ఉండేది సార్. ఆ ధరణిని తీసేసి ఇప్పుడు భూభారతి అనే ఒక వెబ్సైట్ని తీసుకొచ్చారు, ఒక చట్టం తీసుకొచ్చారు. దాన్ని సంబంధించినటువంటి రిక్రూట్మెంటే జీపీఓ. గతంలో విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉండేది కదా, సో ఇప్పుడు గ్రామ పరిపాలనా అధికారులు ఉంటున్నారు సార్. సో ఇంతే డిఫరెంట్ ఉంటుంది. నెక్స్ట్ మనకు వచ్చే నోటిఫికేషన్ ఏంటి సార్ అంటే లైబ్రేరియన్ పోస్టులు సార్. చాలామంది అడుగుతున్నారు లైబ్రేరియన్ పోస్టులకు సంబంధించినటువంటి ఏమేం పోస్టులు ఉంటాయి సార్ అనేసి. బిఎల్ఐసి చేసిన వాళ్ళు ఎలిజిబులా, సిఎల్ఐసి చేసిన ఎలిజిబులా, దేనికి సంబంధించినటువంటి ఎలిజిబులా అనేసి చెప్తున్నారు. బిఎల్ఐసి చేస్తే ఎలిజిబులే అండి, ఎలిజిబుల్ కాదని నేను చెప్పట్లేదు, ఎలిజిబుల్. ఎంఎల్ఎస్ చేసినా కూడా ఎలిజిబులే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకో జాబ్ ఏంటిదంటే మనకు వచ్చే ఇంకో భారీ నోటిఫికేషన్ ఏంటంటే జేఎల్ఎం సార్. జేఎల్ఎం సంబంధించినటువంటి నోటిఫికేషన్, జూనియర్ లైన్మెన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్. దీని గురించి విద్యార్థులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు సార్. సో దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ నోటిఫికేషన్ ఏంటి సార్ అంటే మనకు వచ్చేసి ఇక్కడ సార్ ఏదైతే S P D C L and N P D C L N P D C L S P D C L సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. నెక్స్ట్ ఇక్కడ ఇంజనీరింగ్ అభ్యర్థులకు ఏఈ పోస్టులు కూడా భర్తీ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. దీంతోపాటు జేఎల్, డిఎల్ లాంటి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం దాదాపుగా కనబడుతుంది సార్. ఇవన్నీ నోటిఫికేషన్లు అన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో ఉన్నాయి సార్. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్లు అన్నీ భర్తీ చేయాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఇందిరా చౌక్ దగ్గర, ఇందిరా పార్క్ దగ్గర, ధర్నా చౌక్ దగ్గర ఈ యొక్క ఉద్యమం నడుస్తుంది సార్. ఉద్యమం కాదు, మహాధర్నా, ఈ యొక్క శాంతియుత ధర్నా. తెలంగాణ కోసం తెచ్చినటువంటి ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు అనేసి అనుకున్నామో ఈరోజు దానికి సంబంధించినటువంటి ధర్నా జరుగుతుంది. కోట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో నేను విద్యార్థులు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేసి ఈరోజు ధర్నా జరుగుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది సార్. ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయన్నటువంటి నిరుద్యోగులకు ఈరోజు ఉద్యోగాలు కల్పించలేదు. కల్పించారు అంటే గతంలో రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ ఇచ్చారు, కానీ కొత్తగా జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేకపోయారు. మరి ఇది ఇవ్వాలనేసి ఈరోజు మహాధర్నా జరుగుతుంది సార్. ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ సార్. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి sir. Thank you friends, thank you one all.